యేసు ప్రభు వారు రాత్రంతా ప్రార్థన చేద్దాం కొండ మీదకి వెళ్తుంటే మహాభక్తులు వెళ్ళండి ప్రభా, take care, good night, will be praying for you no, okay. నేనున్న చోటన మీరును ఉండాలంది ఆయన భావన. వారు తన యొద్ద ఉండునట్లు ఆయన వారిని పిలిచెను అనేది క్లియర్గా ఉన్న స్టేట్మెంట్. వీళ్ళు మటుకు పగలంతమానం తిరిగాం, ఇంకా రాత్రి అంతా నీలాగా మేము ఎక్కడ పడతాం, good night, we need rest. Hallelujah. యేసు ఒక్కడ కొండ మీదకి వెళ్ళిపోయాడు. వీళ్ళ కింద అమ్మాయి పొద్దున్న దాకా రాడు, యేసు రక్తం అలారం పెట్టే పని లేదు, ఆయన లేక కొడతాడు, హల్లెలూయా అని మంచి పడుకున్నారు. ఈ లోపు ఇలా పడుకున్నారు లేదో, ఒక తండ్రి గారు 12 సంవత్సరాల వయసున్న కొడుకు దయ్యం పట్టి తీసుకొచ్చాడు. అయ్యలారా మీరు దయ్యం వెళ్ళగొట్టగలరా? అది ఎంత పని, అధికారం ఇచ్చాడు యేసు ప్రభు. ఏసు నామములో దయ్యమా అంటే అది వెళ్తలేదు. 12 మంది తెల్లవారులు కుస్తీ పెడితేనండి దయ్యం వెళ్ళలేదండి. బాధ వచ్చి కొంత, రోషం వచ్చి కొంత, కోపం వచ్చి కొంత, జుట్టట్టుకుని ఒకడు, ఏసు రక్తం ఒకడు, ఎన్ని తిప్పలు పడినా చాలా చోట్ల దయ్యాలు వెళ్ళ కూడా విధానం చూస్తే మెంటలు వచ్చేద్దండి బాబు. జుట్టు పట్టేసుకుని మెలేసేసి నువ్వేవడో అలా చేయడానికి. ఆయన దేవుని వ్రేలుతో దయ్యమును వెళ్ళగొట్టాడు. ఆయన దయ్యమును మాటలాడనీయలేదు. ఇది నువ్వు ముతిగడ బయటెట్టి ఇంటర్వ్యూ చేయటం, మీరెవరు, మీరు ఎంతమంది, ఏ భోజనం పెడతామంటే అందరికి ఏకేసి కానీ నీకు ఎందుకు వచ్చిన ఇంటర్వ్యూలా? అడిగా నిజం చెప్తాడా? ఆడి వేరే అబద్ధికుడు, ఆడి పెద్ద సత్యసాక్షిలాగా ఆడి దగ్గర ఇంటర్వ్యూ. ఆడు మంచి తమాషా, భలే దొరికారు నాకని ఆడు ఎంజాయ్ చేస్తుంటాడు. కోపం సీసా చూపిస్తాడు దానికి, ఇదేంటి అంటాడు. అమ్మో ఏసు రక్తం అంటే మీద పోసేస్తాను, అమ్మా వద్దు. अरे कौन बन गए रे बकरा इसमें, समझते हो तो आना चाहिए ना. ఏమమ్మాయికం సార్, ఇదే పోరాడే విధానమా? తెల్లవారులు ఆడేసుకుందని నీళ్ళతోని. వీళ్ళు ఎందుకు ఆగిపోయారు? ఇప్పుడు కొండెక్కి తెల్లవారులు ఎవడు ఎడుతాడు, రెస్ట్ తీసుకుందాం, తీసుకున్నారు రెస్ట్. అది ఎక్కడ పడుకొని ఇచ్చింది, ఏ పేసింది వీళ్ళని. తెల్లారి పొద్దున యేసుప్రభు వచ్చాడు, ఆయన బొత్తిగా మార్చేసాడు వచ్చి. వాళ్ళ నాన్నగారు రావటం ఆడేం చేశాడు, యేసుప్రభుకి ఎదురు వెళ్ళిపోయి, అయ్యా నా కొడుకు దయ్యం పట్టిందయ్యా, మీ అపోస్తుల దగ్గర తెచ్చానయ్యా, వీళ్ళు తెల్లవారులు చేశారు పోలేదయ్యా, నీవేమైనా ఏమైనా ఎలగొట్టగలవా అంటే ఎంత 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 అవమానం ఇది. వీడికి యేసుప్రభు మీద డౌట్ వచ్చేసింది, వెళ్ళిపోయిందంట. చెవిటి మీద మోగదయ్యం పా అన్నాడు, వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే వీళ్ళు వచ్చి, ప్రభు మేము ఎలగట్లేకపోయామే. ఇది ప్రార్థన వల్లనే సాధ్యం, ఈ సోది సోళ్ళతో పని అవ్వదు. కడుపు మార్చుకొని ఆడమండి.